ఉండని ఉండని.
ఇటు పో, ఇగో అటు పో, అటు పో, పో నాన్న దగ్గరికి పో.
వినాయక చవితి మొదలుకొని మన భారతదేశంలో అన్ని పండుగలకి ప్రాముఖ్యత ఉన్నట్టుగానే వినాయకుడి మొదలుకొని బొడ్డమ్మ, ఆ తర్వాత బతుకమ్మ, ఆ తర్వాత సంక్రాంతి, దీపావళి, ఈ రకంగా అనేక రకాలైనటువంటి పండుగలకి మన భారతదేశం పుట్టినిల్లుగా చెప్పుకోవచ్చు. ఈ బొడ్డమ్మ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే భాద్రపద మాసం తర్వాత ఆశ్వయుజ మాసంకి మధ్యలో వస్తుంది. ప్రతి పండుగకి ప్రత్యేకత ఉన్నట్టుగానే ఈ పండుగకి కూడా బొడ్డమ్మను మట్టితో తయారు చేస్తారు. చెరువు నుండి మంచి మట్టిని తీసుకొచ్చి దాన్ని మంచిగా మెత్తగా వేసి ఒక శంకు రూపంలో ఈ రకంగా పేరుస్తూ మన యొక్క కుటుంబ శ్రేయస్సు బాగుండాలని, పర్యావరణం బాగుండాలని, మన చుట్టుపక్కల సాంఘిక పరిరక్షణ బాగుండాలని, అందరూ కలిసి ఈ పండుగను ఐకమత్యంతో చేసుకోవాలనేటువంటి వాటికే ఈ పండుగలన్నీ కూడా మనం ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఈ బొడ్డమ్మను 9 రోజుల పాటు ఆడి ఈరోజు బొడ్డమ్మ లాస్ట్ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది చెరువులో తీసుకున్నటువంటి మట్టి నుంచే మళ్ళీ దీన్ని నిమజ్జనం కూడా చెరువులోనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనివల్ల మట్టిలో ఉండేటువంటి అమ్మవారి శక్తి అంతా కూడా ఆ నీటికి ప్రవహించేసి అందులో ఉండేటువంటి జలచరాలు కావచ్చు, సో నీటి శుద్ధి కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఉపయోగాలు అనేటువంటివి జరుగుతాయని మనం ఈ పండుగకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ పండుగలో కూడా ప్రత్యేకంగా ఏంటంటే మనం జనరల్గా దేవతలకి పూలను పెట్టి పూజిస్తూ ఉంటాం. ఈ బొడ్డమ్మను మట్టితో తయారు చేసి మట్టినే బొడ్డమ్మగా, గౌరమ్మగా ప్రతీకగా తీసుకుంటూ వాటి మీద పూలను వరుస వరుసలుగా పేరుస్తూ ఆ బొడ్డమ్మను నిష్ఠతో తయారు చేసి మళ్ళీ అంతే నిష్ఠతోని అదే చెరువులోనికి నిమజ్జనం చేయడం అనేటువంటిది బొడ్డమ్మ యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ బొడ్డమ్మను మా హౌసింగ్ బోర్డు కాలనీ లోపల ఒక 15 సంవత్సరాల నుంచి దీన్ని ఆనవాయితీగా సంస్కృతిని జరుపుకోవడం కోసంగాను, చిన్నపిల్లలకి ఇది నేర్పడం కోసంగాను ఈ బొడ్డమ్మని మనం ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ బొల్లం శ్రీనివాస్ సార్ రజిత వాళ్ళ ఇంట్లో గత కొన్ని సంవత్సరాలుగా బొడ్డమ్మను పేరుస్తూ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో భాగంగా వాళ్ళు అందరినీ కలిసికట్టుగా ఉండేలాగా చూస్తున్నారని అందరికీ కృతజ్ఞత.
ప్రతి సంవత్సరం బొడ్డెమ్మ ఉత్సవాలను ఘనంగా మహిళా సోదరులందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 9 రోజుల పాటు చిన్న పెద్ద అనే తేడా లేకుండా మహిళలు కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క 9 రోజులు బొడ్డెమ్మ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. 9వ రోజు ఈ రోజు మరి నిమజ్జనం కూడా చేయడం జరుగుతుంది. మరి యొక్క వర్షాకాలం పూర్తయిన నాటికి వచ్చేటువంటి ప్రథమమైనటువంటి ఒక గొప్ప పండుగ బొడ్డెమ్మ. ఈ బొడ్డెమ్మను మట్టితో తయారు చేసి మరి ఇది పూర్తిగా కూడా భూమాతకు, ప్రకృతికి మనం గౌరవించే విధంగా, పూజించే విధంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ. మరి గ్రామంలో పాడి పంటలు మంచిగా పండాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మహిళా సోదరుమణులు పాటలతో నృత్యాలతోని ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకున్నటువంటి పండుగ ఈ యొక్క బొడ్డెమ్మ పండుగ. మరి కాబట్టి ఈ యొక్క బొడ్డెమ్మ పండుగను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. అంతేకాదు 9వ రోజు మరి నీటిలో చెరువులో గాని వాగులో గాని ఈ యొక్క బొడ్డెమ్మ నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధానంగా మనం వర్షానికి గాని నీటికి గాని గౌరవానికి సూచకంగానే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి మహిళా సోదరులందరికీ కూడా మరొక్కసారి ఒక బొడ్డెమ్మ ఉత్సవాలు, అదేవిధంగా రేపటి నుండి మరి 9 రోజుల పాటు ఎంగిలి బతుకమ్మ పూలతో ప్రారంభమైనటువంటి యొక్క బతుకమ్మ ఉత్సవాలు రేపు హౌసింగ్ బోర్డులోని పార్కులోనే పెద్ద ఎత్తున కూడా మరి దుర్గామాత సేవా కమిటీ వాళ్ళం ఇక్కడ అనేక రకాల ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం బొడ్డెమ్మ ఉత్సవాలను ఘనంగా మహిళా సోదరులందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 9 రోజుల పాటు చిన్న పెద్ద అనే తేడా లేకుండా మహిళలు కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క 9 రోజులు బొడ్డెమ్మ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. 9వ రోజు ఈ రోజు మరి నిమజ్జనం కూడా చేయడం జరుగుతుంది. మరి యొక్క వర్షాకాలం పూర్తయిన నాటికి వచ్చేటువంటి ప్రథమమైనటువంటి ఒక గొప్ప పండుగ బొడ్డెమ్మ. ఈ బొడ్డెమ్మను మట్టితో తయారు చేసి మరి ఇది పూర్తిగా కూడా భూమాతకు ప్రకృతికి మనం గౌరవం ఇచ్చే విధంగా పూజించే విధంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ. మరి గ్రామంలో పాడి పంటలు మంచిగా పండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మహిళా సోదరుమణులు పాటలతో నృత్యాలతోని ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకునేటువంటి పండుగ ఈ యొక్క బొడ్డెమ్మ పండుగ. మరి కాబట్టి ఈ యొక్క బొడ్డెమ్మ పండుగను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. అంతేకాదు 9వ రోజు మరి నీటిలో చెరువులో గాని వాగులో గాని ఈ యొక్క బొడ్డెమ్మ నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధానంగా మనం వర్షానికి గాని నీటికి గాని గౌరవానికి సూచకంగానే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి మహిళా సోదరులందరికీ కూడా మరొక్కసారి ఒక బొడ్డెమ్మ ఉత్సవాలు, అదేవిధంగా రేపటి నుండి మరి 9 రోజుల పాటు ఎంగిలి బతుకమ్మ పూలతో ప్రారంభమైనటువంటి యొక్క బతుకమ్మ ఉత్సవాలు రేపు హౌసింగ్ బోర్డులోని పార్కులోనే పెద్ద ఎత్తున కూడా మరి దుర్గామాత సేవా కమిటీ వాళ్ళం ఇక్కడ అనేక రకాల ఏర్పాటు చేయడం జరిగింది.